ఇదే నాయన అని నువ్వు ఏ ఫోటో తీస్తావో చెప్తే కరెక్ట్గా టైం చెప్తే అక్కడికి వెళ్ళిపోతాను నేను. కింద కూర్చుంటున్నాను అలాగే అన్ని వెనక అయినా కాదు, ముందుకు వెళ్ళిపోతాను. కేక్ ముందు కూర్చుంటాను, అక్కడ కూర్చుంటాను.
దూరంగా వెళ్ళా, కవర్ అవ్వట్లేదు. 44 సంవత్సరాలు కంప్లీట్ చేసుకుని 45 సంవత్సరాలు వచ్చిన శుభ సందర్భంలో అతని పుట్టినరోజు సమీపతి ఈ రోజు ఇక్కడ కేక్ కటింగ్ 45 కేజీలు కేక్ తోటి ఈ కేక్ కటింగ్ పెట్టడం జరిగింది. దీనికి ముఖ్య అతిథిగా మన మాజీ ఎమ్మెల్యే గారు గొంతు లక్ష్మీనాయుడు గారు ఇచ్చేశారు. అతని చేతుల మీదుగా కేక్ కటింగ్ జరుగుతుంది. ఈ కేక్కి సంబంధించి నందిని ఫౌండేషన్ ద్వారా నేను, శంకర్ సాయి రమేష్ గారు ఈ ఏర్పాట్లు చేయడం జరిగింది.
హలో హలో.
కాబట్టి బేబీ నాయన గారు నిండు నూరేళ్లు ఆయుర ఆరోగ్యాలతో, అష్టైశ్వర్యాలతోటి, భార్య పిల్లలతోటి దినదినాభివృద్ధి చెందుతూ మంత్రి అయ్యే విధంగా లక్ష్మీనారాయణ గారి తాలూకా ఆశీస్సులతోటి భవిష్యత్తులో మంచి లీడర్ గా లక్ష్మీనారాయణ గారు, బేబీ నాయుడు గారు ఎదగాలని మనందరం కలిపి దీవించాలని చెప్పేసి ఆ దేవుడు వాళ్ళకి ఆశీస్సు ఇవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
ఆడలు ఉండలేదు, ఎప్పుడు ఆడల మీద వస్తూ పెట్టుకోరు. నువ్వు తప్పుకోరు అంటే ఆడవాళ్ళు కవర్ చేసే పనిలో ఉంటే పెట్టుకోరు. అంతే అంతే. ఇదిగో.
Happy birthday.